శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం పదిహేడవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణలను తలుచుకుని పురాణం మొదలు పెడదాం. వాయుదేవుడు చెప్పిన మాటలన్నీ విని కాస్త ధైర్యం తెచ్చుకున్న యముడు బ్రహ్మదేవుడితో ఇలా అంటున్నారు. స్వామి, మీరు ఈ ప్రపంచానంతటికీ కూడా తాతలాంటివారు. మీకు తెలియంది ఏముంది? దయచేసి నా మాట వినండి. నేను నా పనిని చేసుకోనివ్వకుండా నన్ను అతను ఆపుతున్నాడు. నేను చేయాల్సిన పనిని చెయ్యలేకపోతున్నందుకు నాకు ఎంతో బాధగా ఉంది. మీరు నాకు అప్పగించిన పనిని నేను చెయ్యలేకపోతున్నాను. దీనికి ఎంతో పాపం వస్తుంది కదా. కీర్తివంతుడు అనే మహారాజు తన నగరంలో వైశాఖ మాస వ్రతాన్ని చేయిస్తున్నాడు. తాను చేస్తూ తన నగర ప్రజలందరి చేత కూడా చేయిస్తున్నాను. అన్ని ధర్మాలు వదిలేసిన వారు, తల్లిదండ్రులను పూజించని వారు, పెద్దల మీద ఏమాత్రం గౌరవం లేనివారు, తీర్థయాత్రలు చెయ్యని వారు, అసలు ఏ మంచి పని కూడా చెయ్యని వారు, హోమాలు యజ్ఞాలు ఎటువంటి వాటి మీద ఆసక్తి లేనివారు కేవలం వైశాఖ మాస వ్రతాన్ని చేయటం వలన శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకుంటున్నారు. అంతేకాదు, అతని తండ్రి, అతని తాత, అతని తాతకి తండ్రి, అతని తల్లి, తల్లికి తండ్రి, తండ్రికి తాత, ఇలా వారందరి తరాల వారు కూడా వారందరితో పాటు కలిసి మరీ విష్ణు సాన్నిధ్యాన్ని వారు చేరుకుంటున్నారు. కేవలం వారి వంశంలో ఒక్కరు వైశాఖ మాస వ్రతాన్ని చేస్తేనే తండ్రి వైపు వారు, తల్లి వైపు వారు అందరూ కూడా శ్రీ మహావిష్ణువు సన్నిధికి చేరుకుంటున్నారు. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది? సామాన్యంగా ఒక మనిషి చేసే పనుల బట్టి అతడికే చెడు మంచి అనేది నిర్ణయించబడి ఉంటాయి. దానితో అతడికి పుణ్యం పాపం వస్తుంది. అది అతనే అనుభవిస్తాడు. కానీ ఇక్కడ వంశంలో ఒక్కడు చేస్తేనే వంశంలో తల్లి వైపు తండ్రి వైపు ఇద్దరికి ఇరవై ఒక్క తరాల వారితో సహా విష్ణులోకాన్ని చేరుకుంటున్నారు. యజ్ఞయాగాదులు ఏమీ చేయకుండా వైశాఖ మాస వ్రతాన్ని ఒక్కటే ఆచరించిన వారు ఎంతో మహిమను పొందుతున్నారు. తీర్థయాత్రలు, దానాలు, తపస్సులు, యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు ఇవన్నీ ఎన్నో చేసిన వారు కూడా వైశాఖ మాస వ్రతం చేసిన వారి ఫలితంలో కొద్దిపాటి ఫలితాన్ని కూడా పొందటం లేదు. ప్రయాగ క్షేత్రంలో కాశీలో చనిపోయిన వారు కూడా ఇటువంటి ఫలితాన్ని పొందటం లేదు. అంతటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ చనిపోయిన వారు ఇన్ని చేసినా సరే, నదుల్లో స్నానాలు చేసి ఎన్నెన్నో తీర్థయాత్రలు చేసి ఎన్నెన్నో మంచి పనులు చేసిన వారికి కూడా వైశాఖ మాస వ్రతంలో చేసినప్పుడు ఎంత ఫలితాన్ని పొందుతున్నారో అంత పొందటం లేదు. ఇది అసలు మంచి విషయమేనా? ఎన్నో పాపాలు చేసిన వారు కూడా ఈ వ్రతాన్ని చేయటం వలన విష్ణులోక సాన్నిధ్యాన్ని చేరుకోవటం నాకు సరైందనిపించటం లేదు. కీర్తివంతుని ఆజ్ఞ వలన అతని రాజ్యంలో వారందరూ ఖచ్చితంగా వైశాఖ వ్రతాన్ని చేస్తున్నారు కాబట్టి వారందరూ విష్ణులోకాన్ని చేరుకుంటున్నారు. బ్రహ్మదేవ, మీరు ఇచ్చిన పనిని నేను చెయ్యలేకపోతున్నాను. నాకే కాదు, అతను మీకు కూడా శత్రువే. అతను మీ ఆజ్ఞను కూడా తిరస్కరించినట్టే కదా. మీరు ఇది ఇలాగే ఊరుకుంటే ఇది ఏమైపోతుందో కదా. ఎలాంటి వారైనా విష్ణులోకాన్నే పొందటం మంచిది కాదు వల్ల. ఇందువలన నరకము స్వర్గము రెండూ కూడా శూన్యములా కనిపిస్తున్నాయి.
ఎన్నోసార్లు ఈ పాప పట్టికని రాయించి మళ్ళీ నేనే తురిపేయించాల్సి వచ్చింది. యమపాశాన్ని, ఈ పాప పట్టికని మీ పాదాల దగ్గరే ఉంచుతున్నాను. దీన్ని ఏమి చేయాలో మీ ఇష్టం. మీరు ఏం చెప్తే నేను అదే చేస్తాను అని చెప్పారు. కీర్తివంతుణ్ణి కన్న తల్లి ఎలా కన్నదో కదా, అసలు అంతటి మహానుభావుణ్ణి ఎలా కన్నదో నాకు అర్థం కావట్లేదు. శత్రువులని గెలవలేని వాడి జీవితం అసలు పూర్తిగా అనవసరం. అటువంటి వాడు పుట్టినా పుట్టకపోయినా ఎటువంటి నష్టము ఉండదు. నేను శత్రువుల్ని గెలవలేకపోయాను. నా తల్లి నన్ను ఎందుకు కన్నదా అనిపిస్తోంది. కానీ కీర్తివంతుడు నన్నే గెలిచాడు, నా రాతనే మార్చేశాడు. ఇప్పటి వరకు ఇలా చేసిన వారు ఎవ్వరూ లేరు. ఇది పూర్తిగా ఖచ్చితమైన విషయం. అందరితోనూ వైశాఖ వ్రతాన్ని ఆచరింపచేస్తున్నాడు. స్వయంగా శ్రీహరి భక్తుడై అందరినీ కూడా అదే దారిలో నడిపిస్తున్నారు. ఇలాంటి వారు ఇంతకు ముందు ఎవరూ లేరు అని యమధర్మరాజు తన బాధనంతా బ్రహ్మదేవుడి దగ్గర వినిపించారు. అంతా విన్న తర్వాత బ్రహ్మదేవుడు యమధర్మరాజుతో మాట్లాడటం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు యమధర్మరాజుతో ఏం మాట్లాడారు? యమధర్మరాజు ఆయనకి ఇంత విషయం చెప్పిన తర్వాత ఆయనను ఎలా సమాధానపరిచారు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే పద్దెనిమిదవ అధ్యాయం వినాలి. పదిహేడవ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. పద్దెనిమిదవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే ప్రతి అధ్యాయం వీడియో తప్పకుండా మీరు చూడగలుగుతారు.